హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. శ్రీశైలంలో దేవుణ్ణి దర్శించుకొని వచ్చే దారిలో మాకు ఈ సంతాన ఫల వృక్షం కనపడ్డదండి. అక్కడ మేము ఆగిపోయాము. ఆ వృక్షం వచ్చేసి శ్రీ లలితాదేవి పీఠము పక్కనే ఉంటుందండి. చాలా మహిమగల చెట్టు అంటండి. సంతానం లేని వాళ్ళకి కంపల్సరీ అక్కడ ముడుపు కట్టుకుంటే సంతానం కలుగుద్దని వాళ్ళ నమ్మకం అండి. ఎన్నో ముడుపులు ఉన్నాయి. ఎన్ని సంవత్సరముల నాటి వృక్షమో తెలియదు కానీ అండి, చాలా ముడుపులు ఉన్నాయండి. ఒకసారి మీరే చూడండి ఎన్ని ముడుపులు ఉన్నాయో. ఆ స్థలం కూడా పచ్చదనంతో ఎంత రమణీయంగా ఉందోనండి, చాలా బాగుంది. చూడండి మీరు. మా పిన్న వాళ్ళేమో ప్రదర్శన చేస్తున్నారండి. మా ముగ్గురు ఆడపడుచులు ప్రదర్శన చేస్తున్నారు. చూడండి ఎలా చేస్తున్నారు. మనకి శ్రీశైలం వెళ్ళి వచ్చేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వస్తారండి. కంపల్సరీ ఈ సంతాన ఫల వృక్షాన్ని దర్శించుకుని వెళ్తారండి. ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్పనా? మనం ఎంత సంపాదించినా సరే పిల్లలు లేకపోతే చాలా వెల్తీగా ఉంటుందండి. ఎవరైనా మనకి తెలిసిన వాళ్ళు కలిసినప్పుడు ఎంత సంపాదించామని అడగరండి, మీకు పిల్లలు ఎంతమంది అని అడుగుతారు. అవునా కాదా చెప్పండి? పిల్లలు పుట్టారని తెలిసిన వాళ్ళ బాధ చాలా వర్ణనాతీతమండి. వాళ్ళు కనపడ్డ దేవుడి కల్లా మొక్కుతారు. ఎన్ని పూజలు చేస్తారో, ఎన్ని వ్రతాలు చేస్తారో, ఎన్ని డబ్బులు ఖర్చు పెడతారో, పాపం చాలా బాధ అనిపిస్తుందండి. దేవాలయాలకు వెళ్తారు, వ్రతాలు చేస్తారు, కనపడ్డ దేవుడి కల్లా మొక్కుతారండి. చూడండి ఎన్ని ముడుపులు కట్టారో వాళ్ళు. అలాగే ఉంటుందండి, మనం ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడికి కంపల్సరీ పిల్లలు లేని వాళ్ళు ఇగో ఇలా ముడుపులు కడతారు. చూడండి ఆ వృక్షానికి ఎన్ని ముడుపులు ఉన్నాయో మీరే చూడండి. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ కోతులు ఉన్నాయి, కుప్పలు కుప్పలుగా ఉన్నాయండి కోతులు అయితే. అసలు ఎంత భయం వేస్తుందో, ఎటు పోయినా వెనకొస్తున్నాయి. అసలు చేతులు ఏమన్నా ఉన్నా లాక్కుంటున్నాయి ఫ్రెండ్స్. అసలు ఇక చూడండి ఎన్ని కోతులు ఉన్నాయో, అసలు చాలా కోతులు ఉన్నాయి. మీరు శ్రీశైలం వస్తే కనుక కంపల్సరీ ఈ సంతాన ఫల వృక్షం దగ్గరికి మాత్రం వచ్చి దర్శించుకోండి ఫ్రెండ్స్. పక్కనే లలితాదేవి పీఠం కూడా ఉంటుంది, వెళ్ళి రండి, చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన హనుమాన్ విన్యాసాలు చూడండి, వచ్చిన వాళ్ళందరినీ భయపెడుతున్నాడు. చూడండి ఎలా కూర్చున్నాడు, అసలు ఏం భయపెడుతున్నాడు అసలు అందరినీ. చూడండి అక్కడ ఒక జంట ఉన్నారు, ఉడుపు కడతారట్టు చూడండి ఫ్రెండ్స్.
పిల్లల కోసం.
చూడండి ఫ్రెండ్స్, ఒక జంట ముడుపు కట్టడానికి వచ్చారండి. వాళ్ళు ప్రదర్శన చేస్తున్నారు ఫ్రెండ్స్.
చెక్కలు చెక్కలు పలిగింది.
ఏం కాదులే అమ్మ, ఏం కాదు, మనం భక్తితో కొట్టిందే, ఎట్లా పగిలింది ఏంటన్నది ముఖ్యం కాదు.
అటు మొక్కాలే కట్టాలి. అమ్మాయినా?
చూడండి ఫ్రెండ్స్,
వద్దెక్కద్దు. అటు పట్టుకో, చేపట్టుకో, అటు పట్టుకో, అటు పట్టుకో.
చూసారా ఫ్రెండ్స్, ఆ జంట ఎంత నమ్మకంతో భక్తితో ఆ ముడుపు కట్టారో. వాళ్ళ కోరిక నెరవేరాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. సరేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.